సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
తెలంగాణలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. అయితే ఈ వర్షాలు ఇప్పట్లో ఆగేటట్టు లేదని వాతావరణ శాఖ సూచనను గమనిస్తే అర్థమవుతోంది. మరో గత కొన్ని రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తాయని తెలుస్తోంది. నేటి నుంచి 4 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కొనసాగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. నేడు కామారెడ్డి, సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. మిగిలిన జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. శనివారం రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో వానలు కురిశాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు పడగా పలు చోట్ల ముసురు పడింది. అత్యధికంగా ములుగు జిల్లాలో వెంకటాపురంలో 10.6 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఉమ్మడి ఖమ్మం, ములుగు జిల్లాల్లో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. దీంతో అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా చెరువులు, వాగులు పొంగి పొర్లాయి. కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని కావడిగుండ్ల, గోపన్నగూడెం మధ్య వాగులో ఏపీకి చెందిన ఇద్దరు మహిళా కూలీలు కొట్టుకుపోయి మృతి చెందారు. అదేవిధంగా ఇక భారీ వర్షాల నేపథ్యంలో మరోసారి ప్రాజెక్టులకు భారీ వరద వచ్చి చేరుతోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. దీంతో 26 గేట్లు ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. 6 గేట్లు 10 అడుగుల మేర పైకెత్తి 2,50,104 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి నెలకొంది. అటు శ్రీశైలం అలాగే 7 గేట్లు 10 అడుగుల మేర ఎత్తివేసి నీటిని విడుదల చేస్తున్నారు. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. అదేవిధంగా రాష్ట్రంలో జూన్ నెలలో సాధారణ వర్షపాతం నమోదవగా జూలై చివరి వారానికి చేరుకునేసరికి వర్షాలు క్రమంగా పెరిగాయి. ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో అయితే మరింత తీవ్రంగా కురుస్తూ రాష్ట్రంలోని పలు ప్రాంతాలను ప్రభావితం చేస్తున్నాయి. రోడ్లు ముంచెత్తడం, అలాగే వంతెనలపైకి వరద నీరు రావడం, గ్రామాలు పట్టణాల్లో నీరు మునిగిన పరిస్థితులు తలెత్తడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారీ వర్షాలు, వరదలు అనుభవాల నేపథ్యంలో అధికార యంత్రాంగం ముందు నుంచే ప్రజలను అప్రమత్తం చేస్తూ పకడ్బందీగా చర్యలు చేపడుతుంది.